అందరికీ నమస్కారం. కానరాని దూరాన నీవు లేవు, నడిచే దారుల్లో నీవున్నావు. నా కళ్ళలో నీ రూపు నాకు బాసటగా నిలిచింది. లాలన దూరం అవ్వలేదు, లావణ్యం నా చెంతనుంది. ఉశ్వాస నీవే, నిశ్వాస నీవే, ఏది ఆగదు మన ప్రేమలాగే. కాలానికి కనికరం లేదేమో, గాలికి చోటు లేదేమో, మన బాసటగా చేరాయి. పెనుగులాటలో ఓడి మన పక్కన చేరాయి. కదిలే కాలం కాలు కదిపేనా, సాగే బ్రతుకునావకు వాయువులు ఊదేనా, కంటనీరు మన ఆశయాలను మోసే సెలయేరైనదా. భారమైంది హృదయం ఉశ్వాస నిశ్వాసతో నిండి. పరుగులు తీసే దమనుల్లో నీవే, నిన్ను చేరాక తిరిగి పంపించేది నీవే. చేతకాని నాడు చేయూత నీవే, అలసిన దేహానికి ఆయువు నీవే.